దేవునికి స్తోత్రం. కీర్తనల గ్రంథం 102వ అధ్యాయం 17వ వచనము. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్దన వైపు తిరిగి ఉన్నాడు. దావీదు మహారాజు రాజుగా చేయబడక మునుపు సౌలు చేత తరమబడుచు కొండలలో, లోయలలో, అడవులలో ఒంటరిగా పిచ్చివాడిలాగా ఎవరు లేని దిక్కులేని పరిస్థితిలో ఆయన దేవునికి మొరపెట్టినప్పుడు, దేవా నా దిక్కు నీవే అని, మరి నా కొండ, నా కోట, నాకు ఆధారము నీవే, నాకు ఆశ్రయము నీవే, నా దేవుడవు నీవే అని దేవుని సన్నిధిలో మరి దావీదు మహారాజు మరి మొరపెట్టినప్పుడు దేవుడు దావీదు గారి ప్రార్థన విని ఆయన ప్రార్థనకు ఆయన ఆలకించి దావీదు పక్షమున వ్యాజ్యమాడి దావీదును మరి ఆ యొక్క సమస్యలన్నిటిని విడిపించిన దేవుడు. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన ఆయన నిరాకరింపక వారి ప్రార్థన ఆలకించే దేవుడు. మన దేవుడు ప్రార్థన ఆలకించువాడు.